హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో మారేడు పండు జ్యూస్ అండి, షర్బత్ అంటారు. ఈ విధంగా జ్యూస్ చేసుకొని తాగితే చాలా బాగుంటుందండి. శరీర వేడి వేడిని తగ్గించి ఎన్నో బెన్ ఆరోగ్య బెనిఫిట్స్ ఉన్న మారేడు పండు అండి. ఆయుర్వేదంలో చాలా ఉపయోగపడుతుందండి మారేడు పండు. చూడండి, షుగర్ వ్యాధిని కంట్రోల్ చేస్తుంది, గ్యాస్ట్రిక్ సమస్యల్ని తొలగిస్తుంది. ఇది మన హెయిర్కి కండిషనర్ లాగా కూడా ఉపయోగించుకోవచ్చండి. ఈ సమ్మర్లో మాత్రం మనం షర్బత్గా జ్యూస్గా వాడితే మాత్రం చాలా యూస్ ఉంటుందండి. చూడండి, ముందుగా అయితే సబ్జా సీడ్స్ తీసుకొని ఈ విధంగా ఒక టేబుల్ స్పూన్ కొద్దిగా వాటర్ వేసుకొని నానబెట్టి పక్కన పెట్టుకుందాము. దీని టెంక చాలా గట్టిగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా ప్రె ప్రెషర్ ఇచ్చి కొట్టి ఈ విధంగా లోపల ఉన్న గుజ్జునంతా ఒక బౌల్లోకి తీసుకుందాము. చూడండి, దీనిలో ఒక హనీ స్మెల్ అయితే చాలా బాగుందండి, కానీ టేస్ట్ మాత్రం లైట్గా తీయగా ఉంది. సీడ్స్ మాత్రం చాలా చేదుగా ఉన్నాయి. ఈ విధంగా కొద్దిగా వాటర్ వేసుకొని ఆ గుజ్జంతా బాగా క్రష్ చేసుకోవాలండి. మిక్సీకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పెట్ పట్టకూడదు, ఎందుకంటే బాగా చేదుగా వచ్చేస్తుందండి, ఈ సీడ్స్ నలిగిపోతాయి కాబట్టి. ఈ విధంగా మన చేత్తో మొత్తం గుజ్జంతా ఈ విధంగా నలుపుకుంటే ఇప్పుడు ఫిల్టర్ చేసేసుకుందాము. ఏదైతే మనం సబ్జా సీడ్స్ నానబెట్టుకున్నామో దాంట్లోకి మొత్తం అంతా ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసేసుకొని బాగా ఫిల్టర్ పట్టుకొని ఆ గుజ్జంతా బాగా క్రష్ చేసేసుకొని దానిలో ఉన్న పద మొత్తం అంతా వాటర్ అంతా వచ్చేసేలాగా క్రష్ చేసుకుందాము. చూడండి, ఇప్పుడు దాని వేస్టేజ్ అంతా తీసేయాలి. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న జ్యూస్ని ఒక బెల్లం గడ్డ అండి, ఇంత మాత్రం బెల్లం అయితే సరిపోద్ది. ఒక బేల్ ఫ్రూట్, ఒక మారేడు పండు కదండి, ఒక్క చిన్న బెల్లం గడ్డ అయితే సరిపోద్ది. ఈ విధంగా బెల్లం క్రష్ చేసుకొని మనం చేసి పెట్టుకున్న జ్యూస్ అంతా దీనిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. హనీ ఉన్న హనీ వేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా కొద్దిగా సోంపు తీసుకొని ఒక అరదబ్బ లెమన్ తీసుకొని ఈ విధంగా మనం నిమ్మకాయ జ్యూస్ని ఈ విధంగా పిండుకొని చూడండి, మారేడు పండు షర్బత్ అయితే మనకి రెడీ అవుతుందండి. ఈ విధంగా బెల్లం వేసుకున్నందువల్ల దీనివల్ల దీని టేస్ట్ చాలా బాగుంటుందండి.
చక్కెర కన్నా బెల్లమే మన ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. ఈ విధంగా మన షర్బత్ అయితే మర మారేడు పండు షర్బత్ అయితే రెడీ అయిపోయింది. కొద్దిగా అంత మింట్ వేసుకుందాము. చూడండి, ఎంతో చల్లని మారేడు పండు షర్బత్, మారేడు పండు జ్యూస్ రెడీ అయిపోయింది. గ్యాస్ట్రిక్ సమస్యలకి, డయాబెటీస్ సమస్యలకి, అన్ని సమస్యల నుండి నివారణ అండి ఇది. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. మలేరియా జ్వరం రాకుండా చేస్తుందండి, మనకి బాడీలో వైరస్ని చంపేస్తుంది. చూడండి, ఈ విధంగా చల్లని ఐస్ క్యూబ్స్తో మనం సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉండే మారేడు పండు జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ వేసవి కాలంలో మంచి కూల్ షర్బత్ అండి. మన బాడీని చల్లబరిచే మారేడు పండు జ్యూస్ అండి. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇలాగ మారేడు పండు జ్యూస్ చేసుకొని మంచిగా తాగండి. ఈ సమ్మర్లో ఎంజాయ్ చేయండి. చాలా టేస్టీగా ఉందండి. ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ తాగుతారు. ఈ మారేడు పండు గుజ్జుని మన హెయిర్కి కండిషనర్ లాగా కూడా ఉపయోగించుకోవచ్చండి. చూడండి, ఇలా ఐస్ క్యూబ్స్ వేసుకొని మనం తయారు చేసి పెట్టుకున్న మారేడు పండు జ్యూస్ని ఇలా సర్వ్ చేసుకొని ఈ సమ్మర్లో ఎంజాయ్ చేయొచ్చండి. చూడండి, నేచర్ ఇచ్చిన ఫ్రూట్ అండి మారేడు పండు. చాలా హెల్దీ, కొద్దిపాటి చేదు ఉంటుంది అంతే, కానీ మన ఆరోగ్యానికి మాత్రం చాలా మంచిదండి. చూడండి, ఎక్కడైనా కనిపిస్తే వదలకుండా తాగండి. జ్యూస్లా జ్యూస్ రూపంలో కానీ, డైరెక్ట్ తినడం కానీ, ఎలా అయినా సరే మారేడు పండునైతే వదలకుండా తినేయండి. బిల్వపత్రం, మారేడు పండు శివునికి ఎంతో ఇష్టమైనవండి. చూడండి, చక్కని షర్బత్ అయితే రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel.